హాయ్ ఫ్రెండ్స్, మీరందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మా ఇంట్లో ఈరోజు నాటుకోడి కూర వండుతున్నాను. దీన్ని తయారు చేసే విధానం చూపిస్తాను. ఒకటి, నా ఛానల్ని చూస్తుర్రు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేరు. చేసుకోండి నా ఛానల్ని, లైక్ చేయండి, షేర్ చేయండి, నాకు కామెంట్లు పెట్టండి. ఈ నా వంటలు మీరు వండుకొని తినుకుంటూ నాకు కామెంట్లు పెట్టండి. నాటుకోడి కూరకు ఏమేం కావాలనో ఏమేమి వేయాలనో చూపిస్తాను, సరేనా? ఇగో ముందుగా ఇది మంచిగా కడిగి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. స్కిన్ తీపిచ్చేసి ముందే కడిగి పెట్టేసుకుని ఇగో ఒక చిటికెడు పసుపు.
దీన్ని మ్యారినేట్ చేసుకోవాలి.
ముందుగానే ఉప్పు, కారం, పసుపు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అన్నీ కలుపుకోవాలి. ఇగో ఒక చెంచా ఉప్పు, ఇంగో 2 చెంచాల కారం, దీనిలోకి కొంచెం అల్లం ఎల్లిగడ్డ ఒక స్పూన్ అంత, ఇందులోనే కొద్దిగా స్పూన్ అంత నూనె ఇట్లా పోసి దీన్ని మంచిగా కలపాలి బాగా, ఇదంతా పట్టేటట్టు. ఈ నూనె, ఉప్పు, కారం బాగా పట్టాలి, బాగా కలపాలి మంచిగా. ఉప్పు కారం ఇట్లా బాగా కలపాలి ఫ్రెండ్స్. ఇది ఒక పావు గంట సేపు పక్కకు పెట్టేసుకుంటాను ఫ్రెండ్స్. ముందుగా స్టవ్ వెలిగించుకుందాం. ఇప్పుడు దీనిపైన బగోనే పెట్టుకుందాం. బగోనే వేడెక్కాలి ఫ్రెండ్స్. ఈ కప్పుతోటి ఒక కప్పు నూనె పడుతుంది ఈ చికెన్కి. ఇప్పుడు బగోనే కాలింది. బగోనే కాలినాక ఇగో నూనె పోసుకోవాలి. దాల్చిన చెక్క, ఆ తర్వాత పువ్వు, అనాస పువ్వు ఒకటి, 4 మిరియాలు, 4 లవంగాలు, 2 ఇలాచీలు, 1 బిర్యానాకు. ఇప్పుడు అవి కాలుతున్నాయి ఫ్రెండ్స్.
దీనిలో ఉల్లిగడ్డ, ఉల్లిగడ్డలు మంచి ఎర్ర గోలాలి. కొద్దిసేపు మూత పెడతాను. ఉల్లిగడ్డ మంచి ఉడకాలి ఇట్లా నూనెలా. గోలిందా లేదా? ఉల్లిగడ్డ ఇట్లా దూర దూర గోలంగానే ఇందులో 4 పచ్చిమిరపకాయలు, ఎక్కువ మరీ గోలితే కూడా బాగుండదు, మీడియంగా గోలాలి. ఇప్పుడు ఇంతవరకు గోలింది కదా ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడు మనం దీనిలో అల్లం ఎల్లిగడ్డ పెద్ద స్పూన్ అంత అల్లం ఎల్లిగడ్డ చికెన్లో బాగుంటుంది. ఏంటి వేసేస్తా, ఈ అల్లం ఎల్లిగడ్డ చికెన్లో బాగుంటేనే మంచిగా ఉంటుంది. ఫ్రెష్ అల్లం ఎల్లిగడ్డ ఇప్పుడే నూరింది.
ఫ్రెష్ చేసుకుంటే నాన్ వెజ్కి టేస్ట్ బాగుంటుంది.
ఫ్రెష్ అల్లం ఎల్లిగడ్డనే వేయాలి ఎప్పుడైనా.
అదే ఇంకా నాటుకోడికి అయితే ఇంకా బాగుంటుంది.
ఇప్పుడు ఒక్క స్పూను పసుపు చూడండి ఎంత. ఇప్పుడు దీనిలో కొత్తిమీర, కొంచెం పుదీనా, దీనిలోనే టమాటాలు, ఒక టమాటా.
ఫ్రెండ్స్, బయట వస్తున్న పాటలకి సౌండ్లకి కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఎంత బోనాలు కదా, సో డిస్టర్బెన్స్ వస్తూ ఉంటుంది, ఏమనలేం కదా, సో అడ్జస్ట్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఈ కొద్దిసేపు మూత పెట్టేసి ఉడకాలి టమాటా ఇట్లా. ఇప్పుడు ఇలా పొగలవుతుంది, నూనె ఇట్లంతా సపరేట్ సపరేట్ అవుతుంది. ఇప్పుడు దీనిలోనే చికెన్,
ఇందాక మనం కలిపి పెట్టుకున్న చికెన్ వేసేసుకోవాలి.
కలిపి పెట్టుకున్న చికెన్ వేసేసి ఒక 10 నిమిషాలు 15 నిమిషాల ముందు చాలండి కలపడానికి.
మంచిగా పీస్కి పట్టుకుంటుందని కారం ఇట్లా.
చికెన్కి ఉప్పు, కారము, నూనె కలపాలి. నూనె కలిపితేనే మంచిగా పట్టుకుంటుంది ఎప్పుడైనా సరే. మూత పెట్టేసుకుందాం. 2 నిమిషాలు మూత పెట్టేసుకుందాం. పెద్దగా మంట పెట్టుకుందాం ఇప్పుడు కొద్దిసేపు 5 నిమిషాలు పెద్ద మంటలో అట్లయితే నీళ్ళు ఊరుతాయి మంచిగా. 5 నిమిషాలు అవుతుంది ఇప్పుడు ఫ్రెండ్స్. దీన్ని ఒక్కసారి కలుపుదాం. మళ్ళీ ఇప్పుడు 10 నిమిషాలకు కలిపిన కదా, ఇంకొక 10 నిమిషాల తర్వాత ఇది ముక్క మంచిగా ఉడుకుతుంది. ఇక ఇగో ఇప్పటికే సగం ఉడికేసింది. ఇగో ఇంకొక 10 నిమిషాలు ఉండాలి. ఇప్పుడు 10 నిమిషాలకు మూత తీసిన కదా, మళ్ళీ 10 నిమిషాలు మళ్ళీ మూత పెట్టి ఇలాగే సిమ్లో ఉడకాలి ఇది. ఫ్రెండ్స్ ఇప్పుడు 10 నిమిషాలు అయింది, ఉడికిందా లేదా ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత తీసి చూసుకుందాం. మంచిగా ఉడికింది. ఇక ఉడికిందా లేదా అని గిన్నెలకి ఒక పీస్ తీసుకొని మంచిగా ఉడికింది. ఇక మెత్తగా ఉడికింది. ఇప్పుడు దీనిలో కొద్దిగంత మనం గరం మసాలా, ధనియాల పొడి యాడ్ చేసుకోవాలి. ఒక చెంచా ధనియాల పొడి, హాఫ్ స్పూను గరం మసాలా, చెంచా ధనియాల పొడి, హాఫ్ ఇది వేస్తున్నా. ఇది వేసి మంచిగా కలిపేసి గ్యాస్ బంద్ చేసుకుంటే ఇక గరం మసాలా వేసినాక ఆఫ్ చేసేయాలి. ఇక స్టవ్ ఇప్పుడు ఆఫ్ చేసుకోవాలి. బంద్ చేసుకుంటే అన్నం తెచ్చుకున్నాను ఫ్రెండ్స్. నాటుకోడి కూర వేడి వేడి నాటుకోడి కూర అన్నం తింటున్నా ఫ్రెండ్స్. ఇంకా చూడండి ఫ్రెండ్స్, మంచిగా ఉడికింది. అవ కాలుతుంది. రండి ఫ్రెండ్స్, భోజనం చేద్దాం. కాలుతుంది. కొంచెం ఆపే.
అట్లా ఆప.
సూపర్ ఉంది ఫ్రెండ్స్.
బాయ్ ఫ్రెండ్స్, మేము ఎలా తయారు చేసినాము మీరు కూడా అలా వండుకొని మీరు కూడా తిని చూడండి. ఇది ఏ విధంగా ఉందో నా కామెంట్లో పెట్టండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.